Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. సద్గురు కృప పొందడం అనేది మానవుని జీవిత విధానం మీద ఆధారపడి ఉంటుంది. అది దమ్మపేట డి నాగేశ్వరరావు గారి జీవిత విధానం వల్ల గురుకృప ఎలా పొందడం అనేది ఈ లీల మనకి ఇప్పుడు స్మరించుకునే ఈ లీల దమ్మపేట నాగేశ్వరరావు గారి అనుభవం ఆ లీల నుంచి మనము తెలుసుకోవచ్చు. చిన్న తప్పైనా తప్పే అని శ్రీ స్వామివారి దివ్య బోధ. మనం మహనీయుల్ని హృదయపూర్వకంగా సేవిస్తూ ఉంటే వారు మన తప్పుల్ని ఎలా సరిదిద్దుతారో తెలిపేవే ఈ నాగేశ్వరరావు గారి దమ్మపేట వారి అనుభవాలు అన్నమాట. ఆ అనుభవాలు ఇలా ఉన్నాయి. వీరు 2005 సంవత్సరంలో వారికి ఒక స్వప్నం వచ్చింది. అది ఎలా ఉందంటే, గొలగమూడిలో శ్రీ బ్రహ్మంగారి మఠంలో నిత్యం జరిగే సత్సంగం కనిపిస్తుంది. అక్కడ బ్రహ్మంగారి మఠంలో నిత్యం సత్సంగం జరుగుతుంది. ఆ సత్సంగం వీరికి స్వప్నంలో కనిపిస్తుంది అనమాట. అక్కడ మఠంలో ఒకవైపు ఆ సత్సంగం జరుగుతుంది. ఇదంతా స్వప్నంలో జరిగిన లీల. మఠంలో ఒక పక్క నుంచి బాబా గారు, మరి ఒక వైపు నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వచ్చారు. వచ్చి ఒక సెల్ ఫోన్ సైజ్ డబ్బా ఒకటి ఉందన్నమాట. దాంట్లో ఒక చిన్న పెట్టె, ఒక సెల్ ఫోన్ సైజు డబ్బా సైజులో ఉండే ఒక చిన్న పెట్టె తీసుకొచ్చారు. దానికి ఉండే ఒక హ్యాండిల్ తిప్పుతూ ఉంటే ఆ పెట్టె లోపల ఉన్న ఫిల్ము తిరుగుతూ ఉందన్నమాట. ఆ తిరుగుతూ ఉంటే బొమ్మలు కనిపిస్తున్నాయి. అది మామూలుగా ఈ పిల్లలు చూసే బొమ్మలు చూస్తూ ఉంటారు కదా, అలా ఉందన్నమాట. పిల్లలు చూసే ఫిల్ము ఇలా ఉంటుంది, కెమెరా అని అంటూ ఉండేవారు, అలా ఉంది అది. అది ఆ పక్కన ఉన్న హ్యాండిల్ తిప్పుతూ ఉంటే బొమ్మలు వీరికి కనిపిస్తూ ఉన్నాయి. అది శ్రీ స్వామివారు బాబాగారు ఆ పెట్టెలో వీరికి, ఆ పెట్టె నుంచి వీరికి 7 బొమ్మలు చూపించారు. అవి ఒకటి చాక్ పీసుల గుట్ట, తెల్ల కాగితాలు, కాకరకాయల గుట్ట, బిస్కెట్లు, కొబ్బరికాయలు, జున్నుపాలు, బియ్యం, మొత్తం 7 వస్తువులు చూపించారు. ఆ తర్వాత వీరికి మెలకువ వచ్చింది. మెలకువ వచ్చిన తర్వాత వీరికి అనుకున్నారు, ఈ మహనీయులు స్వయంగా వచ్చి నాకు ఎందుకు ఈ 7 విషయాలు చూపారా అని వారు ఆలోచించారు. ఆ 7 విషయాలు వీరు చేసే తప్పులని వీరికి అర్థమైంది. ఎందుకంటే వారు స్కూల్ హెడ్ మాస్టర్, ఈ నాగేశ్వరరావు గారు స్కూల్ హెడ్ మాస్టర్.
ఫస్ట్ చాక్ పీసులు చూపించారు. ఆ చాక్ పీసులు వీరు మందిరంలో తీసుకొచ్చి మా నోటీస్ బోర్డు వ్రాసేందుకు, ముగ్గులు వేసేందుకు ఇస్తూ ఉంటారు. అది మొదటి తప్పు. రెండవది, స్కూల్లో తెల్ల కాగితాలు ఇంటి అవసరాలకు వాడుతూ ఉంటారు. ఇక మూడో తప్పు, వీరు హెడ్ మాస్టర్ అన్న అభిమానంతో ఎవరైనా వాళ్ళ ఇంట్లో కాచిన కాకరకాయలు ఒకసారి ఇస్తే వీరు తీసుకున్నారు. అలాగే 4, 5, 6 అంటే బిస్కెట్లు, కొబ్బరికాయలు, జున్ను పాలు కూడా వీరు హెడ్ మాస్టర్ అనే అభిమానంతో అక్కడ ఉన్న వాళ్ళు ఇస్తే తీసుకున్నారు. ఇంకా ఏడవది బియ్యం అనమాట. ఆ బియ్యము రేషన్ డీలర్ తక్కువ ధరకిస్తే వీరు తీసుకున్నారు. ఈ విధంగా 7 వస్తువులు చూపించి 7 తప్పుల్ని భగవాన్ వెంకయ్య స్వామి వారు, బాబా గారు వీరికి తెలియజేశారనమాట. ఇవి అన్ని చాలా స్వల్పమే, కానీ మహనీయుల దృష్టిలో అవి పెద్ద తప్పులే అని ఆనాటి నుంచి వీరు పూర్తిగా మానేశారు. అంటే ఇప్పుడు వాళ్ళు మనకి తప్పులు తెలియజేయాలి, సద్గురువులు మనకి తప్పులు, మనం చేసిన తప్పులు తెలియజేయాలి అంటే మనము వారి కృపను పొందే విధంగా ఉండాలి. అప్పుడే మనకి వారు తప్పులు తెలియజేస్తారు. దానికి వీరి జీవిత విధానమే ఒక పెద్ద ఉదాహరణ. ఎందుకంటే వీరి జీవిత విధానంలో ఎలా అంటే వీరు చేసే నిష్కామ కర్మ, అది కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడం, ధార్మిక విషయాలు ఉదారంగా ఖర్చు పెట్టడం లాంటి చాలా నిష్కామ కర్మలు వీరి జీవిత విధానంలో ఉన్నాయి. అందుకని వీరు సద్గురు కృపను అంతగా వీరు పొందగలిగారు. ఇతని జీవిత విధానం ద్వారా మనకి భగవాన్ వెంకయ్య స్వామి వారు అలాంటి తప్పులు చేయకూడదని మనకి ఈ చూపిస్తున్నారు అనమాట. మనకి ఈ లీల ద్వారా మనకి బోధిస్తున్నారు. ఇంకొక లీల, అది కూడా ఈ నాగేశ్వరరావు గారి అనుభవమే. అది వారు ఇలా తెలియజేస్తున్నారు. వీరు కొన్ని సంవత్సరములుగా వీరి గ్రామంలో ఉన్న సాయి మందిరంలో నిత్యం ఒక పొర్లు దండం, తడి బట్టలతో అరగంట నామస్మరణతో ప్రదక్షిణలు భగవంతుడికి నిర్విఘ్నంగా చేస్తున్నారు. కానీ ఆ తర్వాత ఒంటిపూట స్కూల్స్ అయినందువల్ల స్కూల్కి లేట్ అవుతుంది అని 1-2 నిమిషాల ముందుగానే ప్రదక్షిణలు ముగించి వెళ్తూ ఉండేవారు. అలా జరుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు వీరికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఎలా అంటే వీరిని కాలర్ పట్టుకొని భగవాన్ వెంకయ్య స్వామి వారి కాలర్ పట్టుకొని మందిరంలో ఉన్న గడియారం చూపుతున్నారు. అందులో టైం అరగంటకి 2 నిమిషాలు తక్కువ ఉంది. గడియారం తప్ప అక్కడ ఉన్న అల్మరా, విగ్రహాలు, పటాలు ఏమీ వీరికి ఆ స్వప్నంలో కనిపించట్లేదు. ఒక్క గడియారం మాత్రం కనిపిస్తుంది. టైం అయిపోతుందని 2 నిమిషాల ముందు ప్రదక్షిణలు ముగిస్తున్నందువల్లనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా చూపారని, ఇక ముందు అలా చేయకూడదని వీరు గ్రహించారు. అంటే మనం చిన్న చిన్న తప్పులను భావించేవి కూడా ఆధ్యాత్మిక మార్గంలో పెద్ద తప్పులే అని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు మనకి బోధిస్తున్నారు. నీవు ఒక్క అడుగు వేస్తే నేను 10 అడుగులు వేస్తానంటారు కదా ఆ మహానీయుడు. ఆ ఒక్క అడుగు వేసే తీవ్ర ప్రయత్నమైన చేసే భాగ్యమేమోమని, భాగ్యం ఆ ఒక్క అడుగు వేసే తీవ్ర ప్రయత్నమైన చేసే అదృష్టం ఇవ్వమని మనం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ప్రార్థిద్దాం. ఓం నారాయణ ఆది నారాయణ.